వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నెల ఐదవ తేదీన నిర్వహించ తలపెట్టిన ఫీజు పోరు ఏదైతే ఉందో అది మరోసారి వాయిదా పడింది. ఈ నెల సారీ మార్చి పన్నెండవ తేదీకి అది వాయిదా వేశారు. యాక్చువల్గా జనవరి మూడవ తేదీ ఇది నిర్వహించాల్సి ఉండే, జనవరి మూడు నిర్వహించాల్సి ఉంటే అది వాయిదా పడింది జనవరి ఇరవై తొమ్మిదికి. తర్వాత మళ్ళీ వాయిదా పడింది ఫిబ్రవరి ఐదుకు. ఇప్పుడు మళ్ళీ వాయిదా పడింది మార్చి పన్నెండుకు. ఇప్పుడు వాయిదా పడడం కోసం కారణం ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కోడింగ్ కోడ్ ఉంది, ఎన్నికల కోడ్. సో ఎలక్షన్ కమిషన్ అనుమతి కావాలి, అనుమతి కావాలి అని చెప్పి ఎలక్షన్ కమిషన్కి రిప్రజెంటేషన్ ఇచ్చారు. మెయిల్ ద్వారా కూడా అడిగారు. ఎలక్షన్ కమిషన్ నుంచి స్పందన లేదు. సో అందుకని చెప్పి ఈ కార్యక్రమాన్ని వాయిదా వేస్తూ ఉన్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. సరే, మొదట రైతుల కోసం అన్నారు, సక్సెస్ చేశారు బాగానే. కరెంటు ఛార్జీలకు వ్యతిరేకంగా సూపర్ సక్సెస్ చేశారు. ఇప్పుడు ఫీజు పోరు చేపట్టినా కూడా డెఫినెట్లీ వైసీపీ శ్రేణుల నుంచి గట్టిగానే మద్దతు వస్తుంది, వాళ్ళు దీన్ని కూడా సక్సెస్ చేసుకోగలుగుతారు. బట్ the thing ఏంటి అంటే ఇన్నిసార్లు దీన్ని లాగి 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 మళ్ళీ అదే కార్యక్రమం మార్చి పన్నెండుకు వాయిదా వేయడం కంటే ఎప్పటికిప్పుడు ఆ డేట్ ప్రకటించుకుంటే దాన్ని రద్దు చేసి ఉంటే సరిపోయేదేమో. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు మార్చి పన్నెండు కంటే అప్పటికి ఇంకేమైనా పిల్లలకు సెమిస్టర్ ఎగ్జామ్స్ ఉంటాయి, పరీక్ష సీజన్, రకరకాల పరీక్షలు ఉంటాయి. మళ్ళీ పోరు కోసం అని చెప్పి విద్యార్థులతో కలిపి చేయాలి కాబట్టి లేనిపోని అంటే డిస్టర్బెన్స్ విద్యార్థులకు కూడా విద్యార్థులు కూడా డిస్టర్బెన్స్. ఫీజు పోరు కాబట్టి వాళ్ళను పార్టిసిపే వాళ్ళ పార్టిసిపేషన్ నుండి ఎగ్జిక్యూట్ చేస్తే బాగుంటుంది ఈ కార్యక్రమం. అందుకని చెప్పి ప్రభుత్వం ఇంకా మార్చి అంటే నెక్స్ట్ అధికారంలోకి వచ్చే రెండు మూడు నెలలు అయితే దాదాపు సంవత్సరం అవుతుంది. మరి అప్పటికన్నా ఫీజు ఏమంటారు రింబ రీఎంబర్స్మెంట్ చేశారా లేదా అని జగన్మోహన్ రెడ్డి గారు ఆ మార్చిలోనో ఇన్ బిట్వీన్ that ఒకసారి మీడియా సమావేశం పెట్టి ఎంతమంది విద్యార్థులకు ఎంత డబ్బులు చెల్లించాలి, ఎంత ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఈ అన్ని వివరాలు మీడియా సమావేశంలో పెట్టి అదిగో సో అండ్ సో టైంలో కనుక విడుదల చేయకపోతే మేము విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులతో కలిపి ఆందోళన చేస్తాం, ఉద్యమం చేపడతామని చెప్పి ఒక మీడియా సమావేశంలో జగన్ గారు చెప్పి ప్రభుత్వానికి మళ్ళీ కాసింత టైం ఇచ్చి ఆ తర్వాత ఈ కార్యక్రమాన్ని కనుక నిర్వహిస్తే, ఒక కార్యక్రమం నిర్వహించాలి అనుకుంటే వితిన్ షార్ట్ టైం పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మా మార్చి పన్నెండు వరకు అని అంట ఒక కార్యక్రమం చేపట్టడం కోసం అంతంత గ్యాప్ అక్కర్లే. మధ్యలో ఇప్పుడు ప్రభుత్వం డబ్బులు చెల్లించిన, పిల్లలకి రీఎంబర్స్మెంట్ కింద డబ్బులు కట్టినా దాన్ని మళ్ళీ వాయిదా వేసుకోవడం, రద్దు చేసుకోవడం ఇటువంటివి ఉంటాయి కదా. సో అందుకని ముందే మీడియా సమావేశం పెట్టి ఏ స్పెసిఫిక్ టైం పీరియడ్ పెట్టి ఆ లోపు కనుక చెల్లించకపోతే నెక్స్ట్ మేము ఒక ఉద్యమం చేస్తామని చెప్పి ఇట్లా ప్రకటిస్తే సరిపోతుందేమో. అండ్ నా వ్యూ పాయింట్లో అనుకుంటే మార్చి పన్నెండు అనేది కరెక్ట్గా ఎగ్జామ్ సీజన్, అప్పుడు వీళ్ళు ఆ డేట్ ప్రకటించకపోయి ఉంటేనే బాగుండేదేమో. ఏమో మరి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో, వాళ్ళ స్ట్రాటజీస్ ఏమున్నాయో కానీ మళ్ళీ ప్రతిసారి వాయిదాలు వాయిదాలు ఎందుకు, దాన్ని ఒకసారి రద్దు చేసి మళ్ళీ ప్రభుత్వానికి టైం ఇచ్చి మళ్ళీ ఫ్రెష్గా ఒక కార్యక్రమం పెట్టుకొని, ఇప్పుడు ఫీజు రింబర్స్మెంట్తో పాటు షార్ట్ టైంలోనే ఇంకొకటి కూడా పెట్టుకొని, లేకుంటే ఫీజు ఫీజు రింబర్స్మెంట్ అయినా మళ్ళీ ఫ్రెష్గా ఒక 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 ఆందోళన కార్యక్రమాన్ని కనుక షెడ్యూల్ చేసి ఉంటే సరిపోయేదేమో. ఇదే లాగుతూ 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 పోయి ఒక రకంగా చెప్పాలంటే సర్దిపడిపోయినట్లు అనిపించింది.